శ్రీ ప్రజా వైద్యశాల యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు కాశి బుడ్డ ఈ మొక్క చాలా విరివిరిగా ఎక్కువగా పల్లెటూరులో కానీ పట్టణాల్లో కానీ దొరుకుతూ ఉంటుంది. దీనివల్ల రెడ్ ఆరెంజ్, ఎరుపు ఆరెంజ్ కలర్లో ఉంటుంది. ఇది విటమిన్ సి, కాల్షియంలో ఎక్కువ ఉంటుంది. జీర్ణశక్తి బాగా పెంచుతుంది. దీని పండ్లు చూసినా కానీ తినాలనిపిస్తుంది. తింటే ఇది యాంటీ బ్యాక్టీరియల్గా పనిచేస్తుంది. ఇది గ్యాస్ ట్రబుల్కి దీని కాయలు రోజు వాడుకుంటున్నా చాలా తగ్గేసి బాగా ఉపయోగంగా ఉంటుంది. అదేవిధంగా దీన్ని పసురు పైన పసురు తీసుకొని దంచి ఆ దంచిన ఆ రసాన్ని ఎక్కడైతే దురదలు ఉంటాయో అక్కడ పూసి రుద్దుతూ ఉంటే అది బాగా తగ్గి బాగా ఫ్రీగా ఉంటుంది. అల్సర్ ఉన్నా కూడా బాగా పనిచేస్తుంది. దీంతో సి విటమిన్ అనేది బాగా ఎక్కువగా ఉంటుంది. దాని కాయలు పైన బుడ్డలాగా కవచం ఉంటుంది. ఆ కవచము లోపల కాయ ఉంటుంది. దాన్ని తీసుకొని తిన్నా కూడా ఎంతో మధురంగా ఉంటుంది. ఈ పండు చిన్నప్పుడు ఎక్కువగా వాడుతూ ఉండేవాళ్ళము. ఇది మన అమ్మమ్మలు, మన నానమ్మలు వీళ్ళంతా ఎక్కువగా వాడేవాళ్ళు. ఈ వీడియో నచ్చినట్టయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి.